కాకినాడ రోడ్లో ట్రాఫిక్ సమస్య ఏర్పడటంతో ఒక మహిళా కానిస్టేబుల్ తనకు సంబంధం లేకపోయినా చంటి బిడ్డను ఎత్తుకుని మరీ ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించిన సంఘటన స్థానికులను ఆశ్చర్యంలో ముంచేసింది. ట్రాఫిక్ లో చిక్కుకున్న అంబులెన్స్ ను వెంటనే కాకినాడకు పంపే విధంగా చూసి ఓ రోగి ప్రాణాలు కాపాడటంలో ఆమె ప్రత్యేక చొరవ చూపింది. రంగంపేట పోలీస్ స్టేషన్ కు చెందిన మహిళా కానిస్టేబుల్ శాంతికి ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా కాకినాడలో శనివారం డ్యూటీ వేశారు. ఆమె తన బిడ్డను కాకినాడలో బంధువుల ఇంట్లో ఉంచి సీఎం బందోబస్తు డ్యూటీకి వెళ్లారు. ఈ పర్యటన ముగిసిన తరువాత తన స్వగ్రామం వెళ్లడానికి ఆమె బయలుదేరారు. కాకినాడ సామర్లకోట రోడ్లో ట్రాఫిక్ నిలిచిపోవడంతో వెంటనే తన విధులు గుర్తుకు వచ్చి చంటి బిడ్డను ఎత్తుకుని మరీ ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. ప్రయాణికులు ఆశ్చర్యానికి గురి కావడంతో పాటు ఆమెను అభినందించారు. తనకు సంబంధం లేదని వెళ్లిపోకుండా ఒకవైపు తల్లి బాధ్యతను, మరోవైపు కానిస్టేబుల్ విధులు నిర్వహించడం గమనార్హం. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. దీనిపై రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత స్పందించారు. ఆ మహిళా కానిస్టేబుల్ తో చరవాణిలో మాట్లాడి అభినందించారు. ఈ నెల 22వ తేదీన కలవడానికి రావాలని ఆహ్వానించడంపై ఆ మహిళా కానిస్టేబుల్ ఆనందం వ్యక్తం చేశారు.
ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా?
Thank you madam.
<laughs> ఇంతకీ కొడుకా కూతురా నీకు? నీ నీ చేతిలో ఉన్న వాళ్ళు?
బాబు మేడం, బాబు మేడం.
ఎంత ఏజ్ ఎంత?
2 సంవత్సరాలు 5 నెలలు మేడం.
Very good. ఆడిని ఎత్తుకొని ఆడికి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా?
చెప్పాలి కదా మేడం, మన బాధ్యత మేడం.
<laughs> వెరీ గుడ్ అమ్మా.
మేడం, మీతో పోల్చుకుంటే నిజంగా నాకు చాలా ఇన్స్పిరేషన్ మేడం. మీరు అనగా, లోకేష్ సార్ వాళ్ళ మిస్సెస్ బ్రాహ్మణి గారు అనగా, మన రామ్ చరణ్ గారు మిస్సెస్ అనగా, అంటే మీరు ఏంటంటే ప్రపంచానికి మనకేంటో ఏదో ఒకటి చేయాలి ప్రజలకంటే చేస్తారు కదా మేడం, అది చాలా ఇష్టం మేడం నాకు.
అమ్మ, మీరు డైరెక్ట్గా చేస్తారు, మేము ఇండైరెక్ట్గా చేస్తాం. మీ సర్వీసెస్ కూడా.
ఇండైరెక్ట్ గా ఏంటి మేడం, మొన్న ఒక కానిస్టేబుల్ కి సీమంతం చేశారు మేడం, మళ్ళీ ఆ బేబీని ఎత్తుకున్నారు. నేను ఫాలో అవుతాను మేడం మిమ్మల్ని.
<laughs> అయ్యయ్యో, బాగుంది. ఏం లేదు, చాలా మంచి పని చేసావు. ఆ రోజు అందరూ కూడా ఒకటేంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది. అవి మనకి చిన్న పనుల్లో అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది.
Thank you madam, thank you.
ఈరోజు ఆ Police మీద నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను, ఏ పోలీసుల గురించి అయినా చెడ్డగానే మాట్లాడతారు, కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్తా.
అవును అవును మేడం,
<laughs> వెరీ గుడ్ అమ్మా, కంగ్రాచులేషన్స్. అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు.
thank you. అవును మేడం, thank you madam.
ఒకరోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడా లేకపోతే నేను ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడో రా అమ్మా, ఒకసారి నీ కొడుకుని తీసుకొని రా.
తీసుకొస్తాను మేడం, మా ఫ్యామిలీ అందరం కలుస్తాం మేడం ఖచ్చితంగా.
రా అమ్మా, రా అమ్మా, డెఫినెట్గా రా.
Thanks madam.